RACCHA TV NEWS కు స్వాగతం. జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ తక్కళ్లపల్లి రాజేశ్వర్ రావు ఔదార్యం మహిళా సంఘ భవన నిర్మాణం కోసం తన సొంత స్థలం రెండు గుంటలు కేటాయింపు. తన సొంత గ్రామమైనటువంటి జగ్గయ్యపల్లి గ్రామంలో ఆ ఊరి మహిళలు మహిళా సంఘం భవనం లేక ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకున్న జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వర్ రావు తన సొంత భూమి రెండు గుంటలను తమ తల్లిదండ్రులు అయినటువంటి తక్కళ్లపల్లి రామారావు ప్రమీల జ్ఞాపకార్థం మహిళా సంఘ భవనానికి ఇచ్చి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. ఊరికి ఎప్పుడూ ఏ అవసరం ఉన్నా తను ఎప్పుడూ ముందు ఉంటానని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఎంతో మంచి మనసుతో తమ మహిళా సంఘ భవనానికి స్థలమిచ్చి శంకుస్థాపన చేసిన తక్కళ్లపల్లి రాజేశ్వర్రావు ఆ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ సంఘాల నేతలు, మహిళా సంఘాల నేతలు, ఊరి ప్రజలు శాలువాతో సత్కరించి వారికి అభినందనలు తెలియజేశారు. ముగ్గు పోసి పనులు చేపట్టారు. వీరి వెంట అధికారులు, నూతన సర్పంచి గట్టు హేమలత వీరన్న గౌడ్, ఉప సర్పంచ్ వెంగళరావు, వార్డు మెంబర్స్ పాల్గొన్నారు.